Telangana లో పెను సంచలనం రేపుతున్న వార్త కల్వకుంట్ల ఫ్యామిలీ ఎపిసోడ్. అసలు kavitha చేసిన వ్యాఖ్యల పట్ల brs ఏమంటుంది? అందులో నిజమెంత, అబద్ధమెంత? విమర్శలు, ఆరోపణలు ఎందుకు చేసింది? కష్టాల్లో kavitha ఉన్నప్పుడు ktr, Harish rao చేసిన సహాయం మరిచిందా? ఆ పూర్తి వివరాలేంటో ఒకసారి చూద్దాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కల్వకుంట్ల kavitha ఏప్రిల్ తొమ్మిదిన అరెస్ట్ అయ్యింది. సుమారుగా నాలుగు నెలల పాటు జైలు జీవితం గడిపింది. లిక్కర్ కేసులో చిక్కుకున్న kavithaను ktr, Harish rao బయటకు తీసుకురావడానికి ఎంతో కష్టపడ్డారు. ఆ విషయం తనకు తెలుసు, మిగతా పార్టీ నాయకులకు తెలుసు, telangana ప్రజలకు కూడా తెలుసు. జైలు నుంచి విడుదలయ్యాక kavitha మాట్లాడుతూ, నేను kcr బిడ్డను, తప్పు చేసే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టింది. అనవసరంగా నన్ను జైల్లో పెట్టి జగమొండిగా మార్చారు. పద్దెనిమిదేళ్ల రాజకీయంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. తనను ఇబ్బంది పెట్టినందుకు తగిన మూల్యం చెల్లించుకుంటారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. జైలు నుంచి వచ్చాక kavitha కొన్ని నెలల పాటు పార్టీకి దూరంగా ఉంది. తన ఆరోగ్యం సెట్ అయ్యాక ప్రజల ముందుకు వస్తానని తెలిపింది. kavitha ఎప్పుడైతే కంబ్యాక్ ఇచ్చిందో కల్వకుంట్ల కుటుంబంలో ఆట మొదలైంది. ఒక్కసారిగా telanganaలో kavitha టాపిక్ హాట్ టాపిక్గా మారింది. పార్టీ మారుతున్నారనే ఊహాగానాలు, కొత్త పార్టీ పెడుతున్నట్లు విపరీతంగా వినిపించింది. హైదరాబాద్లోని బంజారాహిల్స్లో జాగృతి కార్యకలాపాల కోసం కొత్త ఆఫీసును ప్రారంభించింది. ఆ సమయంలో మాజీ సీఎం kcrను కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ kavitha జూన్ నాలుగున ఇందిరా పార్కులో ధర్నా చేసింది. పార్టీ బలోపేతం కోసమే ధర్నా అని లేఖలో రాసుకొచ్చింది. తాను జైల్లో ఉన్నప్పుడు bjp brs విలీనం కూడా అవుతుందని వార్తలు వచ్చాయన్నారు. ఇందుకు తాను అంగీకరించలేదని కూడా చెప్పారు. అవసరం అనుకుంటే మరో ఏడాది జైల్లో ఉండటానికి వెనుకాడనని, అలానే పార్టీలో ఉన్నవారే నన్ను కావాలని ఓడించారని kavitha ఆవేదన వ్యక్తపరిచింది. అయితే ఇటీవల కాలంలో brs నేతలపై kavitha కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో ktr, జగదీష్ రెడ్డి, నిన్న Harish rao, సంతోష్పై kavitha తీవ్ర ఆరోపణలు చేసింది. kavitha వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న brs సుదీర్ఘ చర్చలు, నేతల అభిప్రాయాల తర్వాత అధిష్టానం చర్యలు తీసుకుంది. అన్నతో పాటు పార్టీలోని ముఖ్య నేతలను టార్గెట్ చేస్తూ kavitha హాట్ కామెంట్స్ చేసింది. kavitha వ్యాఖ్యలు ఇలాగే కంటిన్యూ చేస్తే చాలా ఇబ్బందులు తలెత్తుతాయన్న నేతలు పార్టీ నుంచి సాగనంపేందుకు అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంది. kavithaను brs పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ లేఖ విడుదల చేసింది. kavithaను పార్టీ నుంచి సస్పెండ్ చేశాక ఎమ్మెల్సీ పదవికి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి kavitha రాజీనామా చేశారు. స్పీకర్ ఫార్మాట్లో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. మండలి చైర్మన్ కూడా రాజీనామా లేఖను పంపించింది. brs నుంచి సస్పెన్షన్ తర్వాత kavitha మీడియా ముందుకు వచ్చింది. మీడియా సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేసింది. తిహార్ జైలు నుంచి వచ్చాక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న గులాబీ పార్టీ కండువా కప్పుకొని పార్టీ తరపున ప్రజా సమస్యలపై పోరాడడం పార్టీ వ్యతిరేకమా? పనిగట్టుకుని నాపై దుష్ప్రచారం, అసత్య ప్రచారం చేశారు. నా తండ్రి చిటికెన వేలు పట్టుకుని రాజకీయాల్లో ఓనమాలు నేర్చుకున్నా. kcr నుంచి సామాజిక telangana ఎజెండా నేర్చుకున్నా.
నేను చెప్పిన ఇద్దరు నేతలు నాపై చిలువలు పలువలుగా ప్రచారం చేశారు. Harish rao, santhoshrao ఇంట్లో ఉన్న బంగారంతో సామాజిక telangana అవుతుందా? నాపై తప్పుడు ప్రచారం జరుగుతుంటే వర్కింగ్ ప్రెసిడెంట్ స్పందించరా అంటూ ప్రశ్నించింది. నూట మూడు రోజులు అవుతున్న వర్కింగ్ ప్రెసిడెంట్గా ktr అడగరా అంటూ kavitha ఫైర్ అయింది. నన్ను సస్పెండ్ చేసినా పార్టీలో నేను కోరుకున్న ప్రజాస్వామ్యం వచ్చింది. డబ్బు సంపాదించాలని వ్యక్తిగత ప్రయోజనాల కోసం నన్ను పార్టీ నుంచి బయటికి పంపారు. ఆ ఇద్దరు నన్ను పార్టీ నుంచి బయటికి పంపించే కుట్ర చేశారు. రేపు ఇదే ప్రమాదం రామన్నకు కూడా ఎదురవుతుంది. Harish rao, రేవంత్ రెడ్డి ఒకే ఫ్లైట్లో పర్యటించినప్పటి నుంచి నాపై కుట్రలు మొదలయ్యాయి. రేవంత్ Harish rao కుమ్మక్కై నాపై కుట్రలు చేశారు. రేవంత్ Harish rao ఒకే ఫ్లైట్లో వెళ్లారా లేదా అని సూటిగా ప్రశ్నించింది. ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు Harish rao డైరీ నుంచి పాల పంపిణీ జరిగింది. హరీష్ అక్రమాలపై రేవంత్ ఎందుకు ప్రశ్నించడం లేదు? రేవంత్ రెడ్డి హరీష్ రావుకు సరెండర్ అయ్యారు కాబట్టి ప్రశ్నించడం లేదని ఆరోపించింది. తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు సైట్ మార్చినప్పుడు మంత్రిగా హరీష్ రావే కదా అని ప్రశ్నించింది. కాళేశ్వరం అవినీతిలో kcr ఆరోపణలు చేస్తున్న రేవంత్ హరీష్ రావుపై ఎందుకు చేయట్లేదు? నాన్నపై సిబిఐ కేసు వచ్చిందంటే దానికి కారణం హరీష్ రావే. telangana ఉద్యమం మొదటి రోజు నుంచి Harish rao లేరు. ఎమ్మెల్యే పదవికి, డిప్యూటీ స్పీకర్ పదవికి kcr రా kcr రాజీనామా చేస్తుంటే Harish rao వద్దన్నారు. పార్టీకి చెడ్డ పేరు వస్తుంటే నేరుగా kcrను Harish rao కలవలేదా? Harish rao ట్రబుల్ షూటర్ కాదు, బబుల్ షూటర్. హరీష్ రావే సమస్యను పరిష్కరించినట్టు, పార్టీని గెలిపించినట్టు డ్రామా చేశారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో Harish rao ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు అడిషనల్ ఫండింగ్ ఇచ్చారు. రిజల్ట్ అటు ఇటు అయితే దగ్గరున్న ఎమ్మెల్యేలతో Harish rao గేమ్ ఆడాలని అనుకున్నారు. ktrను ఓడించడానికి సిరిసిల్లలో ఆయన ప్రత్యర్థికి Harish rao అరవై లక్షలు పంపించారు. నాపై ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇలా మాట్లాడతానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ktr ప్రజా సమస్యలను పట్టించుకొని పార్టీని కాపాడండి. ఆరడుగుల బుల్లెట్ వలన గాయం చేసింది, రేపు మీకు గాయం చేస్తుంది. Harish rao వల్ల jaggareddy, చెరుకు శ్రీనివాస్, raghunadanrao, etlarajender పార్టీ నుంచి బయటకు వెళ్లారు. మీడియా మేనేజ్మెంట్లో Harish rao సూపర్. ktr యూట్యూబ్ను మేనేజ్ చేస్తే Harish rao మీడియాను మేనేజ్ చేస్తున్నారు. Harish rao నక్కజిత్తులను గమనించండి అంటూ విమర్శించింది. ఇక ఇదే క్రమంలో సంతోష్ రావును కూడా kavitha వదలలేదు. santhoshrao కూరలో ఉప్పు లాంటి వాడు. చెడు సంతోష్తోనూ రేవంత్ రెడ్డికి మ్యాచ్ ఫిక్సింగ్ ఉంది. హరితహారం kcr పెడితే గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరుతో నకిలీ కార్యక్రమం చేపట్టాడు. చిరంజీవి, ప్రభాస్ లాంటి సినీ నటులను మోసం చేసి గ్రీన్ ఇండియా కార్యక్రమంలో పాల్గొనేలా చేసి ఫారెస్ట్ను కొట్టేద్దామనుకున్నారు santhoshrao. ఓ పక్క santhoshrao, మరో పక్క Harish rao రేవంత్తో కుమ్మక్కయ్యారని తీవ్రమైన ఆరోపణలు kavitha చేసింది. kavitha వ్యాఖ్యలతో brs కార్యకర్తలు, నేతలు భగ్గుమన్నారు. telanganaలో kavitha పోస్టర్లు, బ్యానర్లను తగలబెట్టారు. brs పార్టీ కార్యాలయంలో kavitha పోస్టర్లు, బ్యానర్లు తొలగించారు. హరీష్ రావుపై kavitha చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆమె ఫ్లెక్సీని దహనం చేశారు. kavitha ఇతర పార్టీలకు లబ్ధి చేకూరేలా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులను కించపరిస్తే సహించబోమని brs పార్టీ హెచ్చరించింది. నెక్స్ట్ kavitha ప్లాన్ ఏంటి? కొత్త పార్టీ పెడుతుందా లేక bjpలోకి వెళ్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. చూడాలి kavitha ఏం నిర్ణయం తీసుకుంటుందో ఆసక్తిగా ఉంది. ఇలా ఉంటే ఇప్పటి వరకు brs అధినేత మాజీ సీఎం kcr నోరు విప్పలేదు. తన బిడ్డ ఎపిసోడ్పై ఎలాంటి మాట కూడా మాట్లాడలేదు. దీంతో వాడివేడిగా కల్వకుంట్ల ఫ్యామిలీ వ్యవహారంపై ఆసక్తి నెలకొంది. దీనిపై kcr ఏమైనా స్పందిస్తారా లేక ktr, Harish rao, santhoshrao మీడియా సమావేశం పెట్టి మాట్లాడతారా అనే దానిపై ఉత్కంఠ చోటు చేసుకుంది.
తర్వాత ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.